సోషల్ మీడియా వారియర్ల కృషికి నేనేమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను సోషల్ మీడియాలో కేసీఆర్ మీద అభిమానంతో స్వచ్ఛందంగా పనిచేసే మా కార్యకర్తలకు ధన్యవాదాలు కేటీఆర్ మరి మా సన్నద్ధం అవుదాం అన్ని రకాలుగా ప్రజాక్షేత్రంలో మనం ఈ ప్రభుత్వం ప్రభుత్వాన్ని నిలదీయడంలో సఫలమైన ముఖ్యంగా మా సోషల్ మీడియాలో పనిచేసే మా తమ్ముళ్ళు చెల్లెళ్ళకు నేను హృదయపూర్వకంగా అభినందనలు చెప్తా ఉన్నాను సోషల్ మీడియాలో మీరు చేస్తున్న పని మీకు ఎవరికీ నేనేమి పార్టీ తరఫున జీతం ఇవ్వడం లేదు మీకు ఎవరికి నేను ఇచ్చేదేమీ లేదు అయినప్పటికీ వాలంటరీగా పార్టీ మీద ఉన్న ప్రేమతో నాయకుడు కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో మీరు చేస్తున్న కృషి మీరు చేస్తున్న పని ఏదైతే ఉన్నదో మనస్ఫూర్తిగా నేను మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అట్లాగే మా పార్టీ కార్యకర్తలకు మరి మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ నేను చేసే ప్రార్థన దీంతో మనం నిరాశపడవలసిన అవసరం లేదు బాధపడవలసిన అవసరం లేదు తప్పకుండా ముందుకు పోదాం అట్లా అనుకుంటే ఇవాళ జాతీయ స్థాయిలో కూడా మీరు చూసినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ బీహార్లో తన ఉనికిని కోల్పోయే పరిస్థితున్నది కాబట్టి ఇవన్నీ సహజం గెలుపులు ఓటములు సహజం దీన్ని ఏదో పెద్ద సెట్ బ్యాక్ లాగా చూసుకోవాల్సిన అవసరం లేదు తప్పకుండా మరింత బలంగా వద్దాం ముందుకొద్దాం ఒక రబ్బర్ బంతిని గోడకేసి కొడితే ఎట్లయితే తిరిగి బలంగా వెనకకొస్తుందో అట్లా మనం కూడా తప్పకుండా తిరిగి వెనక్కి వద్దాం పెద్దలు కేసీఆర్ గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యతలు చేపట్టేదాకా ఎవరి శక్తి మేరకు వారు శక్తి వంచన లేకుండా కష్టపడదామని చెప్పి మా నాయకులు కార్యకర్తలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ